Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, మీ అందరికీ నచ్చిన స్టోరీ వినండి. ఇక తరువాయి భాగంలోకి వెళ్ళిపోదాం. నన్ను దిండులాగా వాడుకుంటున్నాడు ఎద్దవా, ఈడియట్, గాడిద, పంది అని ఆమె తిట్టుకుంటున్నప్పుడే ఫేస్కి పట్టిన చెమట తుడుచుకుంటూ ఆమె ముందుకు వచ్చిన విక్రమార్క ఆమె తిట్లు విని ఎవరిని అంతగా తిట్టేసుకుంటున్నావు అని అడిగాడు విక్రమార్క. ఇంకెవరిని తిట్టుకుంటాను, నిన్నే. ఇక్కడ నిన్ను కాకుండా వేరే ఎవరైనా తిట్టుకునే ఛాన్స్ నాకు ఉందా? లేదు కదా, అందుకే నిన్నే తిట్టుకుంటున్నాను నువ్వు చేస్తున్న పనులకి అని మొహం మీదే చెప్పేస్తుంది హిరణ్య. సరే తిట్టుకుంటే తిట్టుకున్నావులే, కానీ ఇంతకీ నా కోసం జ్యూస్ ప్రిపేర్ చేసావా? టిఫిన్ రెడీగా ఉందా? కాఫీ టీ ఏమైనా చేసావా లేదా అని అడిగాడు విక్రమార్క ఆమె కోపాన్ని అస్సలు పట్టించుకోకుండా. నేను లేచిందే ఇప్పుడు, అయినా నైట్ అంతా నువ్వు నా మీద పడుకొని నాకు నిద్ర లేకుండా చేసి ఇప్పుడు త్వరగా లేచి నీకు మాత్రం నేను సేవలు చేయాలా? నేనేమైనా నీ పెళ్ళాన్ని అనుకుంటున్నావా ఏంటి అని సీరియస్గా నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అతని మీదకు వెళుతూ అడిగింది హిరణ్య. ఆమె అలా వస్తుంటే తనకి చాలా క్యూట్గా అనిపించి ఒక అడుగు ఆమె దగ్గరకు ముందుకు వేసి ఆమె నడుం మీద చేతి వేసి దగ్గరకు లాక్కని how cute you know అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అన్నాడు. నువ్వు ఇలా క్యూట్గా ఉంటే నిన్ను దగ్గరకు తీసుకోకుండా నేను అస్సలు ఉండలేను తెలుసా? నైట్ కూడా నాకు ఇలానే కనిపించావు, అందుకే నేను దగ్గరకు తీసుకొని నీ మీదే పడుకున్నాను. నిన్ను వదిలి ఉండాలి అని నాకు అస్సలు అనిపించలేదు తెలుసా? నా బరువుని మోసే లక్కీ ఛాన్స్ ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ ఇవ్వలేదు, అది నీకు మాత్రమే కలిగింది అని ఆమె బొగ్గ పట్టుకు లాగుతూ అన్నాడు. అతని మాటలకు ఇంకా కోపం పెరిగిపోయి చిర్రెత్తుకు రావటంతో, నీ అబ్బా నేను ఎవడ్రా, క్యూట్గా ఉన్నాను, కోపంగా ఉన్నానురా, నిన్ను తిడుతున్నానురా, అది కూడా నీకు తెలియటం లేదా అని అసహనంగా అన్నది హిరణ్య. నువ్వు కోపంగా ఉన్నా నా మీద చూపిస్తున్న ఈ ఎఫెక్షన్ మాత్రం నాకెందుకో బాగా నచ్చింది. ఈ కోపాన్ని నేను పట్టించుకోలే, భలే ఉంటావు తెలుసా. ఇంకొకసారి ఎప్పుడు కూడా నువ్వు ఇలా క్యూట్ ఎక్స్ప్రెషన్తో నా ముందుకు రావద్దు అంటూ ఆమెను ఇంకాస్త దగ్గరగా లాక్కొని చెవి దగ్గర తన పెదవులను తాకిస్తూ, నైట్ నాకు ఎప్పుడు లేని విధంగా ప్రశాంతంగా నిద్ర పట్టింది తెలుసా, కానీ నీకు నిద్ర పట్టదులే నాకు తెలుసు. నిజంగా నువ్వు నా దగ్గర ఉండటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఇంకా ఫస్ట్ టైం ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నీ గుండె చప్పుడు వింటూ అది నా చెవులకు చేరుతున్న సాఫ్ట్ మ్యూజిక్లా అనిపించింది. అందుకే అంత కూల్గా నాకు నిద్ర పట్టింది అని చివర్లో ఆమె చెవి కొరికి పంటిఘాట్లను ఆమె చెవికి గిఫ్ట్గా ఇచ్చి అప్పుడు ఆమెకు దూరం జరిగాడు విక్రమార్క. ఆమె నొప్పికి గట్టిగా అరిచి అతడు వదిలిపెట్టడంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి ఇంకా ఏదైనా మాట్లాడితే అతను ఇలానే చేస్తాడు అని భయపడి లోపల ఎంత కోపమున్నా బయటకు మాత్రం అతి కష్టంగా పెదవుల మీద చిరునవ్వు తెప్పించుకొని, అలాగే సార్, అలాగే, తమరు చెప్పారు కదా, తమరి కోసం జ్యూసు టిఫిను కాఫీ టీ చేసి తీసుకొని వస్తాను. ఆ కాఫీ టీలో పినాయిల్ కలిపితే దరిద్రం వదిలిపోతుంది అని మనసులో అనుకున్నది. నాకు పినాయిల్ కలపాలి అనుకుంటున్నావా? అటువంటివి ఏమైనా బంపర్ ఆఫర్స్ ఉంటే నువ్వే తీసుకో, నాకు అలాంటి స్పెషల్స్ ఏమీ వద్దు, ఎందుకంటే నాకు పినాయిల్ అస్సలు నచ్చదు. నువ్వు తింటానంటే లేదంటే తాగుతాను అంటే నేను మాత్రం అబ్జెక్షన్ చెప్పను పినాయిల్ గురించి, క్యారీ ఆన్ అంటూ ఆమె చేతిని పట్టుకొని గుండ్రంగా ఒక రౌండ్ తిప్పి ఆమె కింద పడిపోతుంటే గట్టిగా పట్టుకొని ఆమె ముక్కు పట్టుకు లాగి అప్పుడు ఆమెను వదిలిపెట్టి వాష్రూమ్లోనికి వెళ్ళిపోయాడు విక్రమార్క. వీడేంట్రా బాబు మరీ ఇంత మంచిగా మారిపోతున్నాడు, చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నాను, నేను ఎంత తిట్టినా కూడా నాకు ఎదురు తిరిగి తిట్టడం లేదు, కొట్టడం లేదేంటి, చాలా సైలెంట్గా ఉన్నాడు, నా కోపం తెప్పించటం లేదు, నన్ను కొడతాను అంటే నా మీద చెయ్యి ఎత్తటం లేదు, నేను ఏదైనా చిన్న మాట అంటే అసహనంగా అంతకు మించిన కోపంతో నా పీక పట్టుకొని చంపేస్తాను అంటూ నరసింహ సినిమాలో రమ్యకృష్ణ ఎలా అయితే విరుచుకుపడుతుందో జంట రమ్యకృష్ణలా నా మీద విరుచుకుపడతాడు. అటువంటిది ఇంత సైలెంట్గా నేను ఇంత డైరెక్ట్గా నిన్నే తిడుతున్నాను అంటున్నా కూడా క్యూట్గా ఉన్నాను అంటూ నన్ను దగ్గరకు తీసుకుంటున్నాడేంటబ్బా, ఇదంతా చాలా విచిత్రంగా అనిపిస్తుంది అని రెండు నిమిషాలు ఆలోచించింది. కదిలావా లేదంటే అక్కడ నిలబడి ఆలోచిస్తున్నావా అని వాష్రూమ్లో నుంచి గట్టిగా విక్రమార్క అరవటంతో, అమ్మో వీడు వచ్చాడంటే మరల ఇదిగో ఈ పనికి మాలిన ప్రేమతోనే నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాడు, అది ప్రేమ అంటే కాదు ఇష్టం అంటాడు, ఏ అమ్మాయి నేను టచ్ చేయలేదు అంటాడు, కానీ నన్ను మాత్రం టచ్ చేస్తాడు, నేను అమ్మాయిని కాదా అని అప్పుడప్పుడు నా మీద నాకే డౌట్ వస్తుంది అని అసహనంగా అనుకుంటూ తను కిచెన్ లోపలికి వెళ్ళిపోయింది.
హిరణ్య ఫ్రెష్గా పైనాపిల్ జ్యూస్ తీసుకొని వచ్చేసరికి విక్రమార్క ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చొని ఉంటాడు. నేను అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి జస్ట్ టెన్ మినిట్స్ అయింది. ఈ టెన్ మినిట్స్లోనే ఇతడు ఇంత ఫాస్ట్గా రెడీ అయిపోయాడా? అమ్మో, అబ్బాయిలు త్వరగా రెడీ అవుతారు అంటే ఏంటో అనుకున్నాను. మ్యాగీ కంటే కూడా స్పీడ్గా రెడీ అయిపోయాడే. ఇంకా మ్యాగీ చేయటమే టెన్ మినిట్స్ పైన పడుతుందేమో అని పెదవి విరిచి, ఇదిగో నీకోసం నువ్వు అడిగిన జ్యూస్ తీసుకొని వచ్చాను అని అన్నది. కనీసం అతడు ల్యాప్టాప్ నుంచి తల కూడా పైకి ఎత్తకుండా కీప్యాడ్ మీద వేళ్లను పరిగెత్తిస్తూ, నాకు జ్యూస్ వద్దు, వెళ్ళి కాఫీ తీసుకొనిరా అని చాలా సీరియస్గా అన్నాడు. అబ్బా, జ్యూస్ కావాలి అన్నాడు, ఇస్తేనేమో వద్దు కాఫీ కావాలంట. నన్ను ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వకుండా జ్యూస్ కావాలి అని గోల గోల చేశావు, ఇప్పుడేమో జ్యూస్ తీసుకొస్తే కాఫీ అంటావా అని ఆమె అరుస్తుంటే అప్పటి వరకు కీప్యాడ్ మీద రన్నింగ్ రేసులా పరిగెడుతున్న అతని ఫింగర్స్ సడన్గా ఆగిపోవటంతో, అమ్మో వదిలే, నీకు కావాల్సింది కాఫీయే కదా, కాఫీయే కదా, తీసుకొని వస్తాను అని చిన్నగా చెప్పి కిచెన్లోనికి ర్యాబిట్లా రన్నింగ్ చేసింది హిరణ్య. ఆమె యాక్షన్స్కి చిన్నగా నవ్వుకొని మరలా తన వర్క్లో లీనమైపోయాడు విక్రమార్క. కాసేపటికి హిరణ్య ఎలాగోలాగా కాఫీ చేసి తీసుకొని వచ్చి అతనికి ఇస్తే అతను వర్క్ చేయటం ఆఫీస్కి ఆపి మరీ ఆమె వైపు చూసి, ఒకసారి నీ అవతారం చూసుకున్నావా అని అడిగాడు. ఏమైంది, బాగానే ఉంది కదా అని తనని తాను చూసుకుంది. అప్పుడే నిద్రలేచి వచ్చినట్లుగా క్లియర్గా తెలుస్తుంది. కాకపోతే ఫేస్లో మాత్రం అటు ఇటు తిరగటంతో కాస్త అలిసిపోయినట్లుగా తెలుస్తుంది అంతే. తనకు మాత్రం తనలో ఏమీ డిఫరెన్స్ కనిపించటం లేదు. విక్రమార్కకు ఏం కనిపించిందో మరి. లేచిన వెంటనే వంటగదిలోనికి వెళ్ళకూడదు, అది తెలియాలి అనే నీకు జ్యూస్ తెస్తే వద్దు కాఫీ అన్నాను. ఇప్పుడు నువ్వు కాఫీ కూడా అలానే ఫ్రెష్ కూడా అవ్వకుండా వచ్చి తీసుకొని వచ్చావు కాబట్టి నాకు ఈ కాఫీ కూడా వద్దు. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి అప్పుడు కిచెన్లోనికి వెళ్ళి నాకు టిఫిన్ చేసి తీసుకొనిరా, ఇవి రెండు కూడా నీకే అని చెప్పి కనీసం ఆమెకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ల్యాప్టాప్లో తల దూర్చేశాడు విక్రమార్క. ఇదంతా ముందే చెప్తే సరిపోయేదానికి. ఈ మొక్కేదో ముందే చెప్తే సరిపోయేది కదా. నా చేత జ్యూసు కాఫీ రెండు చేయించుకొని ఇప్పుడు చెప్తున్నాడు ఎద్దవ్వా. ఫ్రెష్ అయ్యి తేవాలంట, ఫ్రెష్ అయ్యి అని మనసులో తిట్టుకుంటూ ఇక చేసేది ఏమీ లేక వాష్రూమ్లోనికి దూరిపోయింది హిరణ్య. ఆమె టిఫిన్ చేసి తీసుకొని వచ్చి అతని ముందు ప్లేట్ పెడితే ఆమె వైపు కూడా చూడకుండా స్పీడ్ స్పీడ్గా తినేసి ఖాళీ ప్లేట్ ఆమె చేతిలో పెట్టి, నీకు కావాల్సింది ఏదైనా సరే మూర్తి చేత తెప్పించుకో అని చెప్పి ఆమె బుగ్గ తట్టి స్పీడ్ స్పీడ్గా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
ఈరోజేంటి ఇలా స్పీడ్గా పరిగెడుతున్నాడు? వెనక ఎవరో తనని పరిగెడుతు తరుముతున్నట్లుగానే ఇలా పరిగెట్టాడు. అయినా ఇతను ఎలా పరిగెడితే నాకెందుకు, ఎలా వెళ్తే నాకెందుకు అని అనుకుంటూ తన పనిలో పడిపోయింది. కౌటిల్య అందరికంటే ముందుగా ఆఫీస్కి వచ్చి సిరి వర్క్ చేసే ప్లేస్లో చూశాడు. అక్కడ సిరి లేదు. వస్తావు కదా, చెప్తా నీ పని, నిన్న నా పరువు తీయాలి అని చూస్తావా అని మనసులో కసిగా అనుకుంటూ తన క్యాబిన్లోనికి వెళ్ళాడు. చాలా క్యాజువల్గా సిరి ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యింది. ముందు రోజు కౌటిల్య ఇంట్లో తను చేసిన బీభత్సం అంతా కూడా మరచిపోయి గుర్తున్న తన ప్లాన్స్ ఏవో తనకి ఉన్నాయి అనుకో. తన చైర్లో అలా కూర్చుందో లేదో ప్యూన్ సిరి దగ్గరకు వచ్చి, మేడం మిమ్మల్ని సీఈఓగా రమ్మంటున్నారు అని చెప్పటంతో ఓకే వస్తున్నా వెళ్ళండి అని చెప్పి నవ్వుతూ రెండడుగులు ముందుకు వేసింది. అప్పుడు అప్పుడు ఆమెకు నిన్న జరిగింది అంతా గుర్తుకు రావటంతో నవ్వు, దానితో పాటు భయం కూడా వేసింది. అమ్మో, నిన్న ఏదో ఫ్రస్ట్రేషన్లో అతని మీద రివెంజ్ తీర్చుకోవాలి అని అలా చేసేశాను, నిన్నంతా నన్ను రోడ్డు మీద తిప్పాడు అనే కోపంతో ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, లోపలికి వెళ్తే నన్ను ఏడిపిస్తాడా, అయినా ఆయనకి మనము ఆ ఛాన్స్ ఇస్తామా ఏంటి అని అనుకుంటూ చాలా స్టైల్గా కౌటిల్య క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి may I come in sir అని అడిగింది. కౌటిల్య కూడా చాలా నార్మల్గా కమిన్ అని చెప్పి ఆమె లోపలికి వచ్చిన తర్వాత తన ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఫైల్స్ ఆమెకు చూపిస్తూ, ఈ ఫైల్ వర్క్ అర్జెంట్, త్వరగా కంప్లీట్ చేసి ఇవ్వాలి అని అన్నాడు. ఇదేంటబ్బా, పనిష్మెంట్ అంటూ ఏదో ఒకటి ఇస్తాడు అనుకుంటే వర్క్ ఇస్తున్నాడు. ఇంతకుముందు కోపంలో పది ఫైల్స్ ఇచ్చాడు, కానీ ఇప్పుడేమో ఒకటే ఫైల్ అంటున్నాడు. చూస్తుంటే ఈ ఫైల్ కూడా పెద్దగా ఏమీ అనిపించడం లేదు, చిన్నగా ఉంది. అంటే నిన్న జరిగింది మర్చిపోయి ఉంటాడా, లేదంటే నేను చేసిన దానికి భయపడి ఉంటాడా అని మనసులో కోయ డ్యాన్సులు వేసుకుంటూ ఓకే సార్ త్వరగానే మీకు సబ్మిట్ చేస్తాను అని వినయంగా చెప్పి ఫైల్ తీసుకొని వెనక్కి తిరిగింది. అప్పటి వరకు సిన్సియర్ సీఈఓగా కనిపించిన కౌటిల్య ఫేస్ ఒక్కసారిగా మారిపోయి కన్నింగ్గా నవ్వుకున్నాడు. నిన్న నాకే జలక్కిస్తావా, ఇప్పుడు చూడు నేనిచ్చే జలక్కి ఇంకొకసారి నువ్వు నా దగ్గరకు రావాలి అంటేనే భయపడిపోతావు అని నవ్వుకుంటూ వన్ టూ త్రీ అని కౌంట్ చేశాడు కౌటిల్య. సార్ అంటూ దీనంగా వెనక్కి తిరిగింది సిరి. లోపలే నవ్వుకుంటూ అంతకుమించి కోయ డ్యాన్సులే చేస్తున్న కౌటిల్య పైకి మాత్రం చాలా నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ what you want అని అడిగాడు.
డోర్ ఓపెన్ కావటం లేదు సార్ అని కళ్ళు చిన్నవి చేసి ఏడుపు మొహంతో చెప్పింది. తనకు తెలుసు ఇదంతా కూడా ఖచ్చితంగా కౌటిల్య ప్లానే అయి ఉంటుంది అని. అవునా అని పక్కనే ఉన్న పెన్ను స్టాండ్లో నుంచి ఒక పెన్ను తీసి క్యాప్ ఓపెన్ చేసి క్లోజ్ చేస్తూ, ఉదయం టిఫిన్ చేశారా మేడం లేదా అని అడిగాడు చాలా నార్మల్గా కౌటిల్య. చేసే వచ్చాను సార్, అయినా ఇప్పుడు టిఫిన్ గురించి మీరు ఎందుకు అడుగుతున్నారు? నేను టిఫిన్ తినేదాని గురించి ఇక్కడ డోర్ ఓపెన్లో లేదు అనేదానికి సంబంధం ఏంటి అని అడిగింది. ఏం లేదు, కనీసం డోర్ కూడా ఓపెన్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నావు కదా, తిన్నావో లేదో, మరీ అంత వీక్ పర్సనాలిటీ ఏమో అని డౌట్ వచ్చి అడుగుతున్నానులే అని అన్నాడు కౌటిల్య. సార్ అని కాలిని ఒక నేల మీద గట్టిగా తంతు, నాదేమి వీక్ పర్సనాలిటీ కాదు, మీరు డోర్ లాక్ వేశారు అందుకే రావటం లేదు. ఇంతకుముందు లోపలికి వచ్చినప్పుడు నేను డోర్ ఓపెన్ చేసుకొని వచ్చాను, అప్పుడు ఓపెన్ అయిన డోర్ ఇప్పుడు ఎందుకు ఓపెన్ కావటం లేదు అంటే ఏంటి అర్థం అని నడుం మీద ఒక చేతిని పెట్టుకుని సీరియస్గా కౌటిల్య వైపు చూస్తూ అడిగింది. ఖచ్చితంగా కౌటిల్యాన్ని లాక్ చేశాడు అని లాజిక్గా మాట్లాడుతూ. హో లాజిక్స్ చాలా బాగానే మాట్లాడుతున్నావే, పర్లేదు, నీకు కూడా బ్రెయిన్ అనేది కాస్త ఉన్నట్లుగా ఉంది. నీకేరా నీకు బ్రెయిన్ లేనిది, బుర్ర తక్కువ ఎదవ, నాకు బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది అని మనసులో అనుకుంటూ అతన్ని తిట్టుకుంటూ, సార్ ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి అని అమాయకంగా అడిగింది. అంతకు మించి వేరే ఆప్షన్ లేక. నేనేమీ డోర్ క్లోజ్ చేయలేదు, నువ్వే సరిగా ఓపెన్ చేయలేదంటుంది, చూసుకో అని చెప్పి తన వర్క్లో పడిపోయాడు. ఏంటబ్బా ఇతను నిజమే చెప్తున్నాడా అని మనసులో అనుకుంటూ సరే ఇంకొకసారి ట్రై చేద్దాం అని డోర్ పట్టుకొని ఫోర్స్గా లాగింది. కానీ రాలేదు. వెనక్కి తిరిగి చూసింది. కనీసం ఆమె వైపు కూడా చూడకుండా అతని చేతులు మరోవైపు యాక్షన్ చేస్తున్నాయి అన్నదానికి లేకుండా ల్యాప్టాప్ మీదే పరిగెడుతూ ఉండటంతో అంటే నేనే సరిగా పుష్ చేయలేదా అని అనుకుంటూ మరొకసారి గట్టిగా లాగింది. ఈసారి డోర్ వచ్చి ముక్కు తగిలింది. ఆ దెబ్బకి చిన్నగా అరిచి నొప్పికి తట్టుకోలేక ముక్కు మీద చేతిని పెట్టుకొని, వీడు నా మీద ఈ విధంగా రివెంజ్ తీర్చుకుంటున్నాడు, చెప్తాను నేను కూడా నీ మీద రివెంజ్ తీర్చుకుంటాను రా, నిన్న నేను చేసింది అప్పుడే మర్చిపోయినట్లుగా ఉన్నావు, ఇదిగో ఇలా నా ముక్కు పచ్చడయ్యే విధంగా చేశావు అని మనసులో అనుకుంది. ఎంతైనా సీఈఓ కదా, ఆ తెలివితేటలు ఎక్కడికి పోతాయి, ఇంకొకసారి నాకు దొరక్కపోతావా చెప్తాను, ఈసారి టవల్ తీసి పరిగెత్తటం కాదు ఫోటో తీసి నెట్లో పెట్టాలి అని మనసులో కౌటిల్యని బండబూతులు తిట్టుకుంటూ ఇంకా కదిలిస్తే మరొకసారి డోర్ క్లోజ్ చేస్తే బయటకు వెళ్ళటం కష్టం అనుకొని కోపంగా కౌటిల్య వైపు వెనక్కి తిరిగి ఒక్కసారి చూసి పళ్ళు నూరుతూ, ఇప్పుడు ఛాన్స్ నీకు వచ్చిందని లోపల ఆనందపడుతూ ఉన్నావు కదా, చెప్తారా అని అనుకుంటూ ముక్కు మీద చేత్తో రాసుకుంటూ బయటకు వెళ్ళిపోయింది సిరి. సిరి బయటకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు కౌటిల్య గట్టిగా నవ్వుకుంటూ, లేకపోతే ఫాలో మీ అంటే నేను మిమ్మల్ని ఫాలో చేస్తున్నాను సార్ అంటూ నా ఇంటి వరకు వచ్చి నా రూమ్లోనికే వచ్చి నా టవలే లాగేస్తావా, తెక్క కుదిరింది పిల్లకి అని మనసులో అనుకొని కాసేపు మనస్ఫూర్తిగా నవ్వుకొని వర్క్లో బిజీ అయిపోయాడు కౌటిల్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.